అరుణాచలం వెళ్లే ముందు, అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత అని. అందుకనే ఇదొక గిరి కాదు, ఇది పరమాత్మ స్వరూపం అని చాగంటి కోటేశ్వరరావు గారు అంటారు. ప్రతి క్షణం అరుణాచల శివ అనుకుంటూ ఎవరైతే గిరి ప్రదక్షిణ మొదలు పెడతారో వారు పద్నాలుగు కిలోమీటర్లు నడిచినా సరే వాళ్ళకి కాళ్ళు కూడా నోయవంట. దాదాపు ఆరు నుండి తొమ్మిదవ శతాబ్దం మధ్యలో అరుణాచలంలో పల్లవాస్ ఒక గుడిని కడితే ఆ తర్వాత చోళులు ఆ గుడిని పెద్ద గుడిగా మార్చారు. మళ్ళీ ఆ తర్వాత తరంలో వచ్చిన రాజులందరూ అంటే శ్రీకృష్ణదేవరాయల గారి వరకు ఆ గుడిని డెవలప్ చేస్తూనే వచ్చారు. నీ కోరిక నిజంగా బలమైనది అయితే అరుణాచలంలో కోరుకుంటే ఆ కోరిక తీరకుండా ఉండదు. అది అరుణాచలం అంటే. అమెరికన్ సైంటిస్టులు అరుణాచలం గిరి యొక్క మట్టిని తీసుకెళ్లి పరీక్ష చేశారు. వచ్చిన రిజల్ట్స్ ని చూసి వాళ్ళు షాక్ అయ్యారు. ఎందుకంటే అరుణగిరి హిమాలయాల కన్నా కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితమే ఏర్పడబడింది. ఇది స్వయానా అమెరికన్ సైంటిస్టులు చెప్పిందే. G S I geological survey of India ప్రకారం హిమాలయాలు ఐదు కోట్ల సంవత్సరాల కింద ఏర్పడ్డాయి. కానీ అరుణగిరి మూడు వందల యాభై నుండి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల కిందటే.